రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం మామిడాలపల్లి గ్రామంలో పల్లె దవాఖానా ఆయుష్మాన్ భారత్ హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్ను జెడ్పీ చైర్మన్ న్యాలకొండ అరుణ రాఘవరెడ్డితో కలిసి ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ప్రారంభించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ మామిడిపల్లి గ్రామంలోని ఈ పల్లె దవాఖానా చుట్టుప్రక్కల గ్రామాలకు అందుబాటులో ఉంటుందని, డెంగ్యూ, మలేరియా వంటి జ్వరాలకు సంబంధించిన పరీక్షలు ఇక్కడ చేసుకోవచ్చని అన్నారు. గ్రామ ప్రజలు అవసరాన్ని బట్టి హెల్త్ సెంటర్ను ఉపయోగించుకోవాలన్నారు. వేములవాడ ప్రభుత్వ దవాఖానాలో అత్యవసరమైన ఖాళీలను అందుబాటులోకి తీసుకువచ్చి ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించేలా చూస్తామన్నారు. 100 రోజుల్లో 6 గ్యారంటీలు తప్పకుండా అమలు చేస్తామని చెప్పారు.
డెంగ్యూ జ్వరం కానీ మలేరియా లాంటివి వస్తే కూడా ఇక్కడ పరీక్షలు జరిపి ఇక్కడనే చికిత్స అందించేటువంటి సౌకర్యాన్ని, అవసరమైతే ఇక్కడే మెడికల్ కిట్స్ కూడా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని అమలు చేస్తామనే మాట చెప్పడం వల్ల ఈ ప్రాంతంలో మామిడిపల్లితో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు కూడా ఇది అనువైనటువంటి ఒక కేంద్రంగా కూడా ఈరోజు ఉపయోగించుకునేటువంటి కార్యక్రమం. మనం ప్రతినిత్యం లేస్తూ భగవంతుని ప్రార్థిస్తూ అందరం బాగుండాలని మొక్కుతాం దేవుణ్ణి, ఎవరికి ఏమి కాకూడదు ఆపదని కోరుకుంటాం. అయినా ఏదైనా వ్యాధులు వచ్చినప్పుడు జ్వరము లేదా ఇంక ఇతరత్ర కడుపు నొప్పి తలనొప్పి వచ్చినప్పుడు ఇక్కడ ఈ సెంటర్ ఉపయోగపడే విధంగా ఉండడం, ఒకవేళ ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా సమస్య తీవ్రత ఉండి ఆరోగ్యపరంగా మెరుగైన చికిత్స కోసం అంటే కోనరావుపేట మండల కేంద్రంలో కానీ, వేములవాడ నియోజకవర్గ కేంద్రంలో, రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఇంకా మెరుగైనటువంటిది కూడా మన హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రులకు తీసుకుపోయే విధంగా కూడా వీరు చేసేటువంటి కార్యక్రమాలు కూడా మనకు ఉన్నటువంటి క్రమంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ హెల్త్ సెంటర్ను సందర్భాన్ని బట్టి అవసరం ఉన్నప్పుడు ఉపయోగించుకునే విధంగా సద్వినియోగం రావడం అనేది మరి ఇక్కడ ప్రజలకు ఒక అవకాశం ఇచ్చినట్టుగానే వైద్యపరంగా వచ్చినట్టుగానే ఒక భావాన్ని ఈ సందర్భంగా వ్యక్తం చేస్తూ రాబో రోజుల్లో కూడా ఈ ప్రాంతానికి ఇంకా మెరుగైనటువంటి వైద్య సేవలు అందే విధంగా ఇక్కడ వేములవాడ నియోజకవర్గం సంబంధించి మరి ఆసుపత్రి ఏదైతే వేములవాడలో ఉందో జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి దానిలో కూడా మెరుగైనటువంటి వైద్య విధానాన్ని తీసుకురావడంతో పాటు ఒకవేళ ఖాళీలు ఇప్పుడు 100 పడకల ఆసుపత్రుల్లో కూడా అనేక ఖాళీలు ఉన్నాయని చెప్పిన మాట చెప్తున్నటువంటి సందర్భం.